నెల్లూరు నగరంలోని కనకమహాల్ సమీపంలో పిఎన్ఆర్ షాపు నందు పిఎన్ఆర్ చేయూత కార్యక్రమంలో భాగంగా 54 మంది వృద్ధులకి ప్రతి ఒక్కరికి 500 రూపాయల చొప్పున పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం 54 నెలలను కొనసాగించినట్లు పేర్ల రామారావు గారి ఆధ్వర్యంలో పినాకిని లైన్స్ క్లబ్ సారథ్యంలో పెన్షన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పినాకిని Lions Club president Sunil Babu, treasurer Anil Sai, Saibaba తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
సంఘంలో 105 మందికి ఇవ్వడం జరిగింది. మొన్న కార్యక్రమం లాస్ట్ మంత్ ఆపేసాము. అది అధ్యక్షుడిగా నా పదవీ కాలం అయిపోయింది, అందువల్ల అక్కడ ఆ కార్యక్రమం ఆగింది. మళ్ళీ నెక్స్ట్ వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే, వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్తారు ముందుకి. ఈ కార్యక్రమానికి లయన్స్ క్లబ్ పినాకిని అధ్యక్షుడు సునీల్ గారు, ట్రెజరర్ అనిల్ గారు, మరి యొక్క మనకి చీఫ్ గెస్ట్ మాకు ఎప్పటి నుంచో పరిచయం ఉన్న వ్యాపారవేత్త సాయిబాబా గారు, ఆయన కూడా లయనిజంలో వాళ్ళ అల్లుడు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ సీనియర్ మోస్ట్గా ఉన్నారు. వారు కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు వాళ్ళే మనకి చీఫ్ గెస్ట్గా వచ్చారు. ఈ కార్యక్రమాన్ని సంజయ్.
మీ పేరు చెప్పండి.
నా పేరు లీలారాము. ఇట్లా పినాకి లయన్స్ క్లబ్ ద్వారా ప్రతి నెల 500 తీసుకుంటున్నాను. అది మందులకు, ఇతర అవసరాలకు ఉపయోగపడుతున్నది. కావున ఇలాంటి కార్యక్రమం అందరి చేతనైన సహాయం చేయాలని కోరుతున్నాను.
మీరు ఈ విధంగా ఎప్పటి నుంచి తీసుకుంటున్నారు?
నేను సంవత్సరం సంవత్సరంగా తీసుకుంటున్నాను.
ఓకే. మీ పేరండి? మీ పేరు?
కె లీలారాము.
లీలారాం. ఎక్కడి నుంచి వస్తారు మీరు?
నేను నెల్లూరు జిల్లా రానాకలపేట.
ఓకే.
నేను MGF Lion D Sunil Babu, Lions Club of Nellore Pinakini ప్రెసిడెంట్ని. ఈరోజు సర్వీస్లో భాగంగా మా సీనియర్ సభ్యుడైనటువంటి పిఎన్ఆర్ రాము గారి ఆధ్వర్యంలో వారి సంస్థ ద్వారా ప్రతి నెల పింఛన్ కార్యక్రమం జరుగుతుంది. 54 మందికి ఇస్తున్నారు. ఇలాగే వాళ్ళ దానికి సంబంధించి ఒక అతను కళ్ళు లేని అతను ఇప్పుడే వాయిస్ ఇచ్చారు. వాళ్ళకు కూడా సాయం చేయాలని నేను మా క్లబ్ తరఫున కోరుకుంటున్నాను.
ఇలాగే అందరికీ చేయూతగా ఉండాలని, ప్రతి లయన్ సభ్యుడు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you. Long live Lions.
మిత్రులారా, మా యొక్క పిఎన్ఆర్ సంస్థల ద్వారా మేము ఈ యొక్క పెన్షన్ కార్యక్రమాన్ని 54 మంది వృద్ధులకి ప్రతి నెల 500 రూపాయల లెక్కన ఇప్పటికీ 54 నెలలు, 54వ నెల ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ ఈ పెన్షన్ కార్యక్రమంలో ఎంతోమంది ముసలి వాళ్ళు, భర్తను కోల్పోయిన వాళ్ళు, వికలాంగులు మరియు వితంతువులు మరియు కరోనాలో కూడా ఎంతోమంది సఫర్ అయ్యి ఎంతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, వీళ్ళందరినీ మేమందరం కూడా మా కుటుంబ సభ్యుల దగ్గర తీయడం జరిగింది. వాళ్ళకి ఎంతో కొంత సహాయం చేయాలని చెప్పి ప్రతి నెల 500 రూపీస్ ఇస్తున్నాము. వాళ్ళకి మెడిసిన్స్కి కానీ ఇతర ఉపయోగాలు వస్తాయని. ఇట్లాంటి కార్యక్రమాలు మా యొక్క పిఎన్ఆర్ సంస్థ ద్వారా ఇంకా ఎన్నో కార్యక్రమాలు కూడా చేపట్టాలని, భవిష్యత్తులో కూడా మాకు ఆ భగవంతుడు మా యొక్క సంస్థలకు అన్నిటికీ ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.